ఈరోజు ఉదయాన్నే మా డూప్ షాట్ ఒక అతను, అతని పేరు రూప్ కుమార్, అతను ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అనిల్ అన్న గురించి చెప్పడం జరిగింది. ఏమని అంటే, ఫస్ట్ ఒక సంవత్సరము మా వైసీపీ కార్యకర్తలకి రూప్ అనిల్ అన్న వదిలేసి వెళ్ళిపోయారని చెప్పి పచ్చి అబద్ధాలు చెప్తున్నారు. అనిల్ అన్న వారానికి 3 రోజులు నెల్లూరు ఉంటున్నారు. మా ప్రభుత్వం ఉన్నా లేకపోయినా అనిల్ అన్న మా అందరికీ అందుబాటులో ఉన్నారు. ఇంకోటి ఏం చెప్పారంటే, జగన్ అన్న 3 జిల్లాలు దాటిచ్చేసి అనిల్ కుమార్కి పంపించేశారన్నారు. దాటిచ్చి పంపించలేదయా. దాటిచ్చి పంపించే పని అయితే ఖలీల్ భాయ్ సిటీలు ఇరు ఎవరికొకరు ఇచ్చుకుంటారు పెద్దవాళ్ళకి. కానీ ఖలీల్ భాయ్ మైనార్టీస్ ఇచ్చారు కాబట్టి అనిల్ అన్న ఇప్పించి జగన్ అన్న కోసం త్యాగం చేసి జగన్ అన్న చెప్పిన దానికి అనిల్ అన్న ఏంటంటే అక్కడికి వెళ్ళారు, అక్కడ పోయి పోటీ చేశారు, అక్కడ బాగుంటది అని చెప్పి. అనిల్ అన్నకి జగన్ అన్న రిక్వెస్ట్ చేసి చెప్పుంటే జగన్ అన్న మాట దాటకుండా మాట కట్టుబడి కోసం వెళ్ళారు. ఖలీల్ భాయ్ సీట్ సిటీలు ఇవ్వంగానే పార్టీ వదిలేసి ఒక మైనార్టీస్కి ఇస్తే పార్టీ వదిలేసి వెళ్ళిపోయింది మీరు మీ బాసు మీ వాళ్ళందరూ కలిసి, ఏమి రెడ్డి ప్రశాంత్ అమ్మ వీళ్ళందరూ కలిసి టీడీపీలకి బీజేపీ మతతత్వం పార్టీ అందరూ కలిసి పోటీ చేసి అక్కడ గెలిచారు. ముస్లిమ్స్కి ఏ రోజు మీరు ఏం చేయలే. మళ్ళీ మీరేం చెప్తున్నారు, ఏమిరెడ్డి దగ్గర నుంచి అనిల్ అన్న డబ్బులు తెచ్చుకున్నారన్నారు. ఏమిరెడ్డి అన్న చేత మీరు ఏదైనా ప్రమాణం చేపించగలుగుతారా? ఒట్టి అబద్ధాలు చెప్పకూడదు. ఏదైనా ఉంటే నిజాలు మాట్లాడాలా. ఆయన ఏదైనా ఉంటే అతని కార్యకర్తలకు అతనికి ఇచ్చి ఉండొచ్చు, అతని తోడు ఉండే వాళ్ళకి. అంతేగాని అనిల్ అన్న తీసుకున్న అవసరం లే. మన సిటీలోనే అనిల్ అన్న ఎంతో మందికి గవర్నమెంట్ పింఛన్ లేకపోతే అంటే అతనికి కార్లు ఉండి వాళ్ళు పెద్దవాళ్ళు సపరేట్గా కాపురాలు ఉంటే వాళ్ళు పింఛన్ లేకపోతే సొంత నిధులతో అనిల్ అన్న 2,000 రూపాయలు నా చేత్తో నేను ఇచ్చా మన వార్డులో. అలాగే సిటీ మొత్తం ఇచ్చేది. మళ్ళీ మన వార్డులో కాకుండా మన సిటీలో మొత్తము కార్యకర్తలు ఏమైనా చనిపోతే నెల అయితే 25,000 రూపాయలు 20,000 రూపాయలు ఇచ్చేది. వాళ్ళ ఇంట్లో ఏదైనా సమస్య ఉంటే, వాళ్ళ ఇంట్లో కూతురు పెళ్లి లేదా ఉంటే లక్షల లక్షల రూపాయలు అనిల్ అన్న ఇచ్చేది. కానీ ఏ రోజు ఏ ప్రెస్ వాళ్ళకి చెప్పాలి అనిల్ అన్న, అది మాకు తెలుసు. నేనే స్వయాన మన వార్డులో ఒక కార్యకర్త చనిపోతే అతని డబ్బులు ఇచ్చి అతని కూతురు పెళ్లి ఉంటే లక్షల రూపాయలు నేనే అతను తీసుకొచ్చి వాళ్ళు భార్యకి వాళ్ళకి తీసుకుని వస్తే నేనే డబ్బులు ఇప్పించి అన్న చేత. ఏ రోజు ఒక ప్రెస్కి చెప్పలే. అదే ఇప్పుడు ఉండే టీడీపీ నాయకులు ఏదన్నా 1,00,000 రూపాయలు ఇస్తే 100 ప్రెస్ వాళ్ళు కావాలా, అతను పురుగు తీసి పారేయాలా, అలాగే డెవలప్ చేస్తున్నారు. ఎందుకంటే ఖండం చేస్తున్నారు అవతల వాళ్ళు. ఇప్పుడు ఏదో కష్టం ఉండి డబ్బులు అడిగితే ఊరంతా చెప్తారు. అనిల్ అన్న ఏ రోజు ఎవరికి డబ్బులు ఇచ్చినా ఒక్కరికి చెప్పలే. అలాగే ఇప్పుడు బీసీ ఇది ఎవరు కట్టారా ఈ భవనము మొత్తం అనిల్ అన్న సొంత డబ్బులతో ఈ భవనం కట్టారు. అన్నీ మర్చిపోతేట వాళ్ళ డబ్బులు ఇలా వీళ్ళు డబ్బులు లేదు అంటున్నారు అనిల్ అన్న పైన. మీకు తెలుసు. కానీ అతను ఎవరో ఎమ్మెల్యే అన్నకి మీరు సంతోషపరిచేదానికి ఈ మాటలన్నీ మాట్లాడటం చాలా తప్పు. ఇటువంటి మాటలు మాట్లాడకూడదు. మీ గురించి అందరికీ తెలుసు. ఏ అంగళ్ళ దగ్గర ఏ టీ అంగడి దగ్గర ఏం మాట్లాడుతున్నారు మీరు, మొత్తం మంచి చెడ్డలు అన్నీ తెలుసు. కానీ అన్నీ వద్దు, మారాలా. మీరు మొత్తం దగ్గరుండి చూసిన వాళ్ళు అనిల్ అన్న గొప్పతనం ఏంది, అనిల్ అన్న మాట ఇస్తే ఎట్ట నిలబడతాడని చెప్పి అన్నీ తెలుసు. కానీ అన్నీ తగ్గించుకుంటే మంచిది. నమస్తే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.